మళ్ళీ అవ్వగారింటికి వచ్చినాం. పెదనాన్న వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంటే వచ్చినాం. మళ్ళీ ఓవుడే సాయంత్రం మేము వచ్చే వరకే నాలుగు కథలు అయిపోయినాయి. వచ్చి ఐదో కథ తిని అక్షంతలు వేసి మొక్కుకునే వరకే పన్నెండు అయింది. మనం ఏం చేస్తే అది చేసుడు పిల్లలకి అలవాటే కదా. నేనేస్తాడు నేనేస్తాడు నా చిక్కువాడు కూడా వేసిండు. గిసొంటి కానీ హారతి పాట నేర్చుకుంటే మంచిగా ఉండి అనిపిస్తుంది. చిన్న పీట సింపుల్ అండ్ స్వీట్గా క్యూట్గా కనబడుతుంది. మగవాళ్ళు కొబ్బరికాయ కొడితే మంచిదని మరి అక్కితోనే కొట్టిపించిన. మొత్తం వ్రతమంతా ప్రసాదం కోసమే వినాలనిపిస్తుంది నాకైతే. మరి మీకు? ఫుల్ నెయ్యి పోసి ప్రసాదం అయితే సూపర్ చేసిండ్రు. కంకణం పట్టించుకొని నెక్స్ట్ భోజనాల కాడికి పోయినాం. ఇక స్పెషల్స్ అంటే బజ్జీ, పులిహోర, లడ్డు, ప్రసాదం, సిరా, బ్యాట్లు, పాపడాలు, అన్నం, పప్పు, ఆలుగడ్డ, సాంబార్. అన్నిట్లో హైలైట్ ఆ స్వీటే. స్వీట్ చాలా అంటే చాలా నెయ్యి పోసి మంచిగా చేసిండ్రు, మస్తుంది. ఇవన్నీ ఐటమ్స్ తినేసరికి నాకు అన్నమే పట్టలేదు, నేను అన్నమే సరిగ్గా తినలే. కానుకలు తీసుకోమని ముందే చెప్పిర్రు, కానీ వాళ్ళైతే ఇచ్చిండ్రు. తీసుకొని ఇంటికి వచ్చినాం. ఇక పోవాలి అత్తగారింటికి.